జై తెలంగాణ. మన ప్రియతమ నాయకులు మాట్లాడే ముందు దయచేసి అందరు కూర్చోవాలి. కూర్చోండి. అక్కడ ఫోటోగ్రాఫర్స్ మీరు జరిగితే మేము ఇదంతా కొంచెం క్లియర్ చేస్తాం. దయచేసి ఫోటోగ్రాఫర్స్ ప్లీజ్, ఫోటోగ్రాఫర్స్ సహకరించాలి. మా మిత్రులు ఫోటోగ్రాఫర్స్ రాహుల్ మీరు అటెండ్ జరపండి అందరు. మీరు ఎవరు నిలబడద్దు ఇక్కడ, దయచేసి ఎవరు నిలబడద్దు, ఎవరు నిలబడద్దు, ఎవరు నిలబడద్దు అన్న కూర్చోండి. కన్నా కూర్చోండి, ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. దయచేసి డిస్టర్బ్ కాకుండా ఉంటుంది కొంచెం, కొంచెం ప్లీజ్ కూర్చోండి. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోవాల్సిందే విజ్ఞప్తి. మీ వెనక కూడా కొంచెం డిస్టర్బ్ చేయకండి.
ఓకే, జై తెలంగాణ. గౌరవనీయులైన పాత్రికేయ మిత్రులందరికీ, గౌరవనీయులైన సహచర టిఆర్ఎస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, గౌరవనీయులైన ప్రజాప్రతినిధులైన పెద్దలకి, పేరు పేరున పాత్రికేయ మిత్రులకి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. నవంబర్ మూడు తారీఖు నాడు నల్లగొండ జిల్లా మునుగోడు నియోజకవర్గంలో అభివృద్ధికి, ఆత్మగౌరవానికి పట్టం కట్టి కేసీఆర్ గారి నాయకత్వాన్ని తెలంగాణ రాష్ట్ర సమితి అభ్యర్థిని గెలిపించిన మునుగోడు ప్రజానికానికి హృదయపూర్వకంగా మా పార్టీ తరఫున, మా అందరి తరఫున కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈ గెలుపులో ఈ గెలుపులో భాగంగా వేలాదిగా పనిచేసిన టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, టిఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా సోషల్ మీడియా వారియర్లు పేరు పేరున గత ముప్పై నలభై రోజులుగా పార్టీ ప్రతిపాదించిన అభ్యర్థి గెలుపు కోసం కృషి చేసిన గులాబీ దండు మొత్తానికి శిరస్సు వంచి హృదయపూర్వకంగా మీ పోరాట స్ఫూర్తికి ధన్యవాదాలు. అదేవిధంగా అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం చాలా గొప్పగా పనిచేసి తమ కార్యకర్తల్ని కార్యోన్ముఖుల్ని చేసి తమ శ్రేణుల్ని అద్భుతంగా నడిపించి పార్టీ అభ్యర్థి గెలుపులో ముఖ్యమైన పాత్ర పోషించిన సిపిఐ, సిపిఎం పార్టీల నాయకులైన గౌరవనీయులు రాష్ట్ర పార్టీ కార్యదర్శులు కూనంనేని సాంబశివరావు గారు, తమ్మినేని వీరభద్ర గారు, తమ్మినేని వీరభద్రం గారు, పల్లా వెంకటరెడ్డి గారు, జూలకంటి రంగారెడ్డి గారు, చెరుకుపల్లి సీతారాములు గారు, ఉజ్జిని యాదగిరిరావు గారు, గౌరవనీయులైన ఆ రెండు పార్టీల జిల్లా కార్యదర్శులందరికీ, కామ్రేడ్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా వారికి కూడా ధన్యవాదాలు. వారికి కూడా ఈ గెలుపు పట్ల అభినందనలు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. రెండు వేల పద్దెనిమిది సార్వత్రిక ఎన్నికల తర్వాత వచ్చిన మూడు ఉప ఎన్నికల్లో కూడా హుజూర్ నగర్, నాగార్జున సాగర్, తర్వాత మునుగోడు, ఈ మూడు ఉప ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్ అభ్యర్థులని గెలిపించి నల్లగొండ గడ్డ మీద మొట్టమొదటిసారి పన్నెండింటికి పన్నెండు సీట్లను టీఆర్ఎస్కు కట్టబెట్టినందుకు హృదయపూర్వకంగా ఈ కొత్త చరిత్ర ఈ కొత్త చరిత్ర లిఖించినందుకు నల్లగొండ జిల్లా ప్రజానీకానికి, నల్లగొండ జిల్లా చైతన్యానికి మేమందరం కూడా శిరస్సు వంచి, నల్లగొండ చైతన్యానికి, నల్లగొండ ప్రజానీకానికి శిరస్సు వంచి ప్రణమిల్లుతున్నాం, శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో పెద్దలు ఎప్పుడో చెప్పారు, రాజకీయాల్లో హత్యలుండవు, ఆత్మహత్యలు మాత్రమే ఉంటాయని చెప్తారు. ఈ ఎన్నికల్లో జరిగింది అదే. బలవంతపు ఉప ఎన్నికను అహంకారంతో, డబ్బు మదంతో, రాజకీయంగా కళ్ళు నెత్తకి నెత్తికెక్కి పొగరుతో ఈ ఎన్నికను తెలంగాణ ప్రజల మీద, మునుగోడు ప్రజల మీద రుద్దింది ఢిల్లీ బాసులు అమిత్ షా, నరేంద్ర మోడీ. వాళ్ళిద్దరి అహంకారానికి చెంపపెట్టు లాంటి తీర్పునిచ్చిన మునుగోడు చైతన్యానికి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మునుగోడు ప్రజల ఆత్మగౌరవం మాత్రమే కాదు, తెలంగాణ ఆత్మగౌరవ బావుటాను ఎగరవేసినందుకు మేమందరం కూడా సంతోషపడతా ఉన్నాం. ఈ రుద్దిన ఎన్నికను ఆ రుద్దిన వాళ్ళకే మీరు గుద్దిన గుద్దుడితో చక్కెర వచ్చిందనే మాట కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎన్నికల్లో ఇక్కడ ఉన్నది, ఇక్కడ కనబడ్డ ముఖం భారతీయ జనతా పార్టీ నుంచి రాజగోపాల్ రెడ్డి కావచ్చు, కానీ దాని వెనుక ఉండి ఆడిచ్చింది, కీలుబొమ్మల ఆట ఆడిచ్చింది, వెనక ఉండి నడిపిన నాటకం అంతా నడిపింది అమిత్ షా, నరేంద్ర మోడీ అనే విషయం తెలంగాణ ప్రజలకు సుస్పష్టంగా తెలుసు.
ఒకటి రెండు కాదు, ఒకటి రెండు కాదు, రాజకీయాల్లో ముఖ్యంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాల్ని గౌరవించాలనే ఇంగితం లేకుండా తొమ్మిది రాష్ట్రాల్లో ప్రభుత్వాన్ని ప్రభుత్వాలని కూల్చివేయడమే కాకుండా తెలంగాణలో కూడా క్రూరమైన రాజకీయ క్రీడకు తెరలేపింది భారతీయ జనతా పార్టీ. దాని వెనుక ఉన్నది అమిత్ షా, నరేంద్ర మోడీ అనే విషయం అందరికీ తెలిసే చైతన్యవంతమైన తెలంగాణ ప్రజలు తమ తీర్పుతో వారి అధికార మదాన్ని, బీజేపీ పార్టీ అహంకారాన్ని మునుగోడులో మరి తొక్కి వారికి చెంపపెట్టు లాంటి తీర్పిచ్చినారు. నిజానికి తెలంగాణ రాష్ట్ర సమితి అభ్యర్థికి ఇంకా పెద్ద మెజారిటీ రావాల్సి ఉండే, ఎందుకంటే అక్కడ ఉన్న పరిస్థితి అట్లాంటిది. కానీ బీజేపీ నాయకత్వం, ఢిల్లీ నాయకత్వం, గల్లీ నాయకత్వం, బీజేపీ మొట్టమొదటిసారిగా మాకున్న సమాచారం ప్రకారం, మాకున్న రిపోర్టు ప్రకారం వందల కోట్ల రూపాయలు, ఒకటి రెండు కాదు, మొట్టమొదటిసారి ఢిల్లీ నుంచి డబ్బుల సంచులు వందల కోట్ల రూపాయలు ఈ అభ్యర్థి అడ్డదారులోనైనా గె ఈయనను గెలిపియాలే, డబ్బుతో, మద్యంతో, అధికార మదంతో కొని పారేయాలి మునుగోడు ఓటర్ననే ఒక అసాధారణమైన పరిస్థితిని సృష్టించి ఎన్నికను డబ్బుమయం చేసి, ఎన్నికను ధనమయం చేసి జనాన్ని, జనం గొంతుని నొక్కాలనే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ బలంగా చేసింది. ఈరోజు నేను ఒకటే మీ అందరిని ఆలోచించమని కోరుతా ఉన్నా. ఎన్నిక ప్రక్రియ ప్రారంభమైన మరుక్షణమే డబ్బులతో, కోటి రూపాయలతో దొరికింది భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు, ఆయన అనుచరుడు చొప్పరి వేణు, కరీంనగర్ కార్పొరేటర్ భర్త చొప్పరి వేణు, ఆయన దొరికిన కోటి రూపాయలతో దొరికిన ఉదంతం ఇదిగో మీ కళ్ళ ముందు మీరే పత్రికల్లో రాసినారు, ఇది క్లియర్గా మీకు కనబడుతున్నది. అదేవిధంగా ఈటల రాజేందర్ గారి పిఏ ఆయన కడారి శ్రీనివాస్ తొంభై లక్షల రూపాయలతో దొరికింది నిజం కాదా? అది కూడా పోలీసులకే దొరికి పూర్తి స్థాయిలో ఆ డబ్బు పట్టుబడ్డ మాట నిజం కాదా? వివేక్, డాక్టర్ వివేక్ గారు, ఆయన గుజరాత్ నుండి హవాలా ద్వారా రెండున్నర కోట్ల రూపాయలు తెచ్చి తెప్పించి దొరికింది నిజం కాదా? ఈ హవాలా డబ్బు దొరికిన మాట నిజం కాదా? నేను ఏం మాట్లాడుతున్నానో డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో దొరికిన దొంగల గురించి పత్రికల్లో ప్రచురించిన వార్తల ఆధారంగా మాట్లాడుతున్నా తప్ప ఆషామాషిగా మాట్లాడతలేను. అదేవిధంగా ఇదే డాక్టర్ వివేక్ గారు ఒక కింగ్ పిన్ మాదిరిగా అటు గతంలో ఈటల రాజేందర్ కానీ ఇక్కడ రాజగోపాల్ కానీ దాదాపు ఈ ఎన్నికల్లో డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఆయన కంపెనీ నుంచి ట్రాన్స్ఫర్ చేసిన మాట ఇది వాస్తవం కాదా? ఈ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ నిజం కాదా? డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పార్టీ మారంగానే ఆ అభ్యర్థి ఖాతాలోకి, ఆయన కంపెనీ ఖాతాల్లోకి ప్రవహించింది నిజం కాదా? అదేవిధంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి డెబ్బై ఐదు కోట్లు ట్రాన్స్ఫర్ చేయడమే కాకుండా ఆ రాజగోపాల్ రెడ్డి అనుచరుడు కూడా కోటి రూపాయలతో మణికొండలో పట్టుబడింది నిజం కాదా? జమునా హ్యాచరీస్కి ఇరవై ఐదు కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసిన మాట వాస్తవం కాదా? ఇదే వివేక్ గారు. అంటే ఎక్కడ ఉప ఎన్నిక వచ్చినా ఒక హవాలా ఆపరేటర్ మాదిరిగా ఈయన అడ్డం పెట్టుకొని అక్కడ ఇరవై ఐదు కోట్లు, ఇక్కడ డెబ్బై ఐదు కోట్లు, ఎవరి కోసం ఈ కోట్ల రూపాయలు, ఎందుకోసం ఈ కోట్ల రూపాయలు ఇస్తా ఉన్నారు? అదేవిధంగా స్వయంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి కుటుంబానికి సంబంధించిన కంపెనీ సుషీ ఇన్ఫ్రా అనే కంపెనీ నుంచి ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు మునుగోడులోని ఓటర్లకి, మునుగోడులోని బీజేపీ నాయకులకి డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లలోకి ట్రాన్స్ఫర్ చేసిన మాట వాస్తవం కాదా? ఇది మేము లిఖిత పూర్వకమైన ఆధారాలతో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి మేము సబ్మిట్ చేస్తే ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇట్లా డైరెక్ట్గా ప్రలోభ పెట్టడానికి ట్రాన్స్ఫర్ చేసినారని చెప్పి మేము కంప్లైంట్ ఇస్తే, స్పష్టమైన ఆధారాలతో సహా వారికి అప్పచెప్తే వారు ఎలక్షన్ కమిషన్ మీద ఒత్తిడి తెచ్చి ఢిల్లీలో ఎలక్షన్ కమిషన్ని మరి ప్రేక్షక పాత్ర వహించే విధంగా చేసిన మాట వాస్తవం కాదా? ఒకటి రెండు కాదు, వారు చేసిన అధికార దుర్వినియోగం, విచ్చలవిడితనం, దాని పరాకాష్ట ఏంది అంటే పదిహేను కంపెనీల సిఆర్పిఎఫ్ పోలీసులు, ఒక్కో కంపెనీలో ఎనభై నుంచి వంద మంది ఉంటారు, పదిహేను కంపెనీల సిఆర్పిఎఫ్ పోలీసులను దించిండ్రు. నలభై IT టీంలు, ఒకటి కాదు రెండు కాదు, నలభై IT టీంలను దించి ఆ ఏడు మండలాల్లో రెండు మున్సిపాలిటీల్లో ఉండే గ్రామీణ నియోజకవర్గం మీద దండయాత్రకు పోయినట్టు ఏదో కేంద్రం మొత్తం దండయాత్రకు వచ్చినట్టే ఎనభై కం ఎనభై పదిహేను సిఆర్పిఎఫ్ కంపెనీలు, నలభై IT టీంలు, ఒక్కొక్క టీంలో పది మంది అంటే నాలుగు వందల మంది ఏదో టీఆర్ఎస్ వాళ్ళు డబ్బులు పంచుతున్నారు మేము పట్టుకుంటామని చెప్పి నలభై టీంలు వచ్చి దాడులు చేసిన మాట వాస్తవం కాదా? ఇంత పెద్ద ఎత్తున డెబ్బై ఐదు కోట్లు, వందల కోట్లు, అడ్డంగా ఇక్కడ దొరికిన కోట్లు ఇవన్నీ దొరికినాయని మేము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి షికాయత్ చేస్తే ప్రేక్షక పాత్ర వహించిన మాట వాస్తవం కాదా? నేను అడుగుతున్న ప్రశ్న తప్ప అసమంజసమా? ఇది మాత్రమే కాదు, ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు ఇట్లా ఎన్నెన్నో, ఒకటి రెండు కాదు, ఫేక్ ప్రచారాలు ఎన్ని చేసినా చివరికి గెలుపును అడ్డుకోలేకపోయినారు టీఆర్ఎస్ది. కానీ కొంత మెజారిటీ మాత్రం తగ్గించగలిగినారు. అదొకటి మాత్రం సక్సెస్ఫుల్గా చేసినారు, కొంత మెజారిటీని తగ్గించగలిగినారు. కొన్ని ప్రలోభ పెట్టి కొంత ప్రయత్నం చేసి కుయుక్తులు పన్ని మెజారిటీ తగ్గించగలిగినారేమో కానీ గెలుపును మాత్రం ఆపలేకపోయినారు. ఇంకొక మాట కూడా నేను సూటిగా తెలంగాణ ప్రజలను అడుగుతా ఉన్నా, ఎన్నికలు డబ్బుమయమైనాయి అని కొంతమంది ఆక్రోశిస్తున్నారు. నేను సూటిగా అడుగుతా ఉన్నా, ఇదే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎనిమిది సంవత్సరాల్లో ఎన్నో ఉప ఎన్నికలు వచ్చినాయి. నారాయణ ఖేడ్లో, పాలేరులో, దుబ్బాకలో, అదేవిధంగా హుజూర్ నగర్లో, నాగార్జున సాగర్లో ఎక్కడా కూడా ఈ పరిస్థితి లేదే. ఎందుకు హుజూరాబాద్లో, ఎందుకు కేవలం మునుగోడులోనే డబ్బులమయమైన ఆరోపణలు వచ్చినాయి? ఎందుకు వందల కోట్ల రూపాయలు అక్కడికి వచ్చినాయి? ఎందుకంటే బడా బడా ధనవంతులు, కాంట్రాక్టర్లు, అక్కడ ఈటెల రాజేందర్ అనే ధనవంతుడు, ఇక్కడ రాజగోపాల్ రెడ్డి అనే ధనవంతుడు, వీళ్ళిద్దరూ దిగిన తర్వాత ఆ ఉప ఎన్నిక ధనమయమైంది. తద్వారా ఎన్నిక కలుషితమైంది అక్కడ హుజూరాబాద్ కానీ ఇక్కడ మునుగోడు కానీ తప్ప ఇతర ఏ ఎన్నికల్లో కూడా నాగార్జున సాగర్ ఉప ఎన్నిక, హుజూర్ నగర్ ఉప ఎన్నిక ఇదే జిల్లాలో జరిగినాయి. ఇట్లాంటి అడ్డమైన ఆరోపణలు రాలే, ఇక్కడ మాత్రమే వచ్చినాయి. తెలంగాణ ప్రజలు నేను అడుగుతా ఉన్నా, ఆలోచించండి. డబ్బుమయమైనాయంటే ఎవరు చేస్తా ఉన్నారు డబ్బుమయం? ఈ ధనవంతులను తీసుకొచ్చి ధనస్వామ్యాన్ని ప్రజాస్వామ్యం మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నది భారతీయ జనతా పార్టీ కాదా? ఈ ఇద్దరు ధనవంతులకు వందల కోట్ల రూపాయలు ఢిల్లీ నుంచి పంపి తిమ్మిని బమ్మిని చేసైనా గెలవండి అని ఆదేశం ఇచ్చి ఈరోజు ఎన్నికల్లో అడ్డదారులు దొక్కుతున్నది, దొరికింది, అడ్డంగా దొరికింది భారతీయ జనతా పార్టీ కాదా? నేను చెప్తున్నది వాస్తవం కాదా? మరి మేమేమైనా అడ్డదారులు దొక్కింటే నలభై IT టీములు, పదిహేను కంపెనీల సిఆర్పిఎఫ్ పోలీసులు వాళ్ళందరూ లేరా మునుగోడులో? ఈరోజు మాట్లాడుతున్నారు నోటికొచ్చినట్టు కారు కూతలు కూస్తున్నారు బీజేపీ నాయకులు. ఓటమిని హుందాగా అంగీకరించే దమ్ముండాలి, సంస్కారం ఉండాలి. మేము కూడా గతంలో దుబ్బాకలో ఒక వెయ్యి ఓట్లతో స్వల్ప తేడాతో పోయినాం, హుజూరాబాద్లో కూడా ఓడిపోయినాం. ఓడిపోయిన తర్వాత వెంటనే హుందాగా ఒప్పుకున్నాం. ప్రజాస్వామ్యంలో ప్రజాభిప్రాయాన్ని గౌరవించే ఇంగితం, సోయి, సంస్కారం ఉండాలి. ఓడిపోంగనే నెపాలు పెట్టడం, ఓడిపోంగనే నిందలు పెట్టడం, చిల్లర మల్లర మాటలు మాట్లాడడం, డబ్బుమయమైపోయింది ఎన్నిక అని ఆక్రోశించడం ఎవరి వల్ల అయింది? ఒక హుజూరాబాద్ మునుగోడులోనే ఎందుకయింది? అక్కడి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఇద్దరికీ వందల కోట్లు ఇచ్చిన పార్టీ ఏది? ఎందుకైనా ఈ రెండు ఉప ఎన్నికలు ఈ స్థాయిలో డబ్బు ఎందుకు ఖర్చు అయినాయి? ఆత్మవిమర్శ చేసుకోండి, ప్రజలు కూడా ఆలోచించండి. భారతీయ జనతా పార్టీ ఆత్మవిమర్శ చేసుకోవాలి. అదేవిధంగా ఈరోజు ఈ కాంట్రాక్ట్లు ఇచ్చి, కాసులు ఇచ్చి వందల కోట్ల రూపాయలతో తెలంగాణలో ప్రజాభిప్రాయాన్ని తుంగలో దొక్కే ప్రయత్నం చేసినా మా అభ్యర్థి ఈరోజు గతంలో కంటే రెండు వేల పద్దెనిమిదిలో మా అభ్యర్థికి వచ్చిన ఓట్లు డెబ్బై నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు. అదే ఈరోజు అదే ఈరోజు మా అభ్యర్థికి వచ్చిన ఓట్లు తొంభై ఏడు వేల ఓట్లు, అంటే దాదాపు ఇరవై మూడు వేల ఓట్లు అధికంగా మా అభ్యర్థికి వచ్చిన. ఇంకొక మాటలో చెప్పాలంటే ఇంకొక మాటలో చెప్పాలంటే ఆనాడు ఆనాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచింది ఇరవై రెండు వేల ఓట్లతో. మళ్ళీ ఈరోజు ఆయన ఓడిపోయింది పదివేల పైచిలకు ఓట్లతో. అంటే దాదాపు ముప్పై రెండు పైచిలకు ముప్పై మూడు వేల ఓట్లు ఇవాళ రివర్స్ అయ్యి ఓడిపోయినాడు. అంటే ఇది వారి పార్టీకి ప్రజలు ఇచ్చిన చెంపపెట్టు లాంటి తీర్పు కాదా అని నేను అడుగుతా ఉన్నా. అది మాత్రమే కాదు, ఇంకొక మాట కూడా చెప్పాలా. గత ఎన్నికలతో పోలిస్తే టీఆర్ఎస్ పార్టీకి ఎన్నికల్లో ఓట్ల శాతం పెరిగింది. ఆనాడు మునుగోడులో మాకొచ్చింది కేవలం ముప్పై నాలుగు పాయింట్ రెండు తొమ్మిది శాతం. ఈరోజు మునుగోడులో మా పార్టీకి దాదాపు నలభై మూడు శాతం ఓటు వచ్చి తొమ్మిది పర్సెంట్ ఓటింగ్ పెరిగి మా అభ్యర్థి ఘనమైన విజయం సాధించి ఇంతటి ఒత్తిడిలో కూడా ఇన్ని రకాల ప్రలోభాలు, ఇన్ని రకాల కుట్రలు, కుతంత్రాలు ఇవన్నీ పెడితే కూడా మా అభ్యర్థి గెలిచినారు. దాంతోపాటు మేము కూడా కావాలంటే మెజారిటీ తగ్గింది కాబట్టి మేము కూడా కావాలంటే చాలా చెప్పొచ్చు, మేము కూడా గుర్తు చేయొచ్చు, ఎన్నికల కమిషన్ తూర్పారబట్టొచ్చు. వాస్తవంగా కూడా ఎన్నికల కమిషన్ ఎన్నికల కమిషన్ ఎట్లా వ్యవహరించిందో గతంలో కూడా చెప్పాం. తామే తొలగించిన రోడ్ రోలర్ గుర్తుని రెండు వేల పదకొండులో తామే తొలగించిన రోడ్ రోలర్ గుర్తుని మళ్ళీ తామే బలవంతంగా తెలంగాణ ప్రజల మీద రుద్ది కారు గుర్తును పోలిన గుర్తులను బలవంతంగా తెచ్చి మరి ఎవరి ఆదేశాలు పైనుంచి తెచ్చి ఈరోజు కారును పోలిన గుర్తులకు దాదాపు ఆరు వేల ఓట్లు పోయినాయి. లేదా మా అభ్యర్థి పదిహేడు వేలు పదిహేడు వేల ఓట్లతో గెలవాలా, కారును పోలిన గుర్తులకి దాదాపు ఆరు వేల ఓట్లు పోయినాయి. అంటే ఇన్ని రకాల ప్రయత్నాలు, ఇన్ని రకాల అర్ధరహితమైన ప్రయోగాలు. ఇంకా మీరు చూసినారు మొన్న ఆ ఢిల్లీ నుంచి వచ్చిన బ్రోకర్లు అయితే డైరెక్ట్గా చెప్తున్నారు వాళ్ళు, ఈవీఎంలను కూడా మేము మేనేజ్ చేస్తాం అనే మాట వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ మేము చెప్పొచ్చు, ఈవీఎంలను మేనేజ్ చేశారని చెప్పొచ్చు, గుర్తులను తారుమారు చేసి గుర్తులను బలవంతంగా రుద్ది అపసవ్యపు పద్ధతుల్లో అడ్డదారులు దొక్కి గెలిచే ప్రయత్నం చేసినారని చెప్పొచ్చు, ఓ రెండు పార్టీలను శిఖండి పార్టీలను కూడా ముందు పెట్టి మా ఓటు చీల్చే ప్రయత్నం చేసినారని చెప్పొచ్చు, ఇట్లా చాలా చెప్పొచ్చు. కానీ గెలుపైనా ఓటమైనా దాన్ని ఈక్వల్గా స్థితప్రజ్ఞతతో స్వీకరించే ధీరోదాత్తత టీఆర్ఎస్కు ఉంది కాబట్టే గెలుపుకి పొంగిపోవడం, అపజయానికి కుంగిపోవడం మాకు అలవాటు లేదు. మా గుర్తులు పోలిన మా గుర్తులు పోలిన గుర్తులు ఎన్ని తెచ్చినా, రాజగోపాల్ రెడ్డిని కొన్ని గ్రామాల్లో చీత్కరించినా, ప్రజలు చీకొట్టి తరిమి కొట్టినా ఇవన్నీ కూడా మేము ఎలక్షన్ ఇష్యూ కింద చేయలేదు. ఇంకా దారుణం ఏంటంటే ఎంత చిల్లర అంటే ప్రజాస్వామ్యంలో మీ ప్రచారం మీరు చేసుకోవాలి, మా ప్రచారం మేము చేసుకుంటాం, ఎవరి పాటికి వారు పని చేసుకోవాలి. సోదరుడు పల్లా రాజేశ్వరరెడ్డి గారు పలివెల అనే గ్రామంలో మునుగోడు మండలంలో ప్రచారం చేస్తూ ఉన్నారు. అక్కడ కెలికి కయ్యం పెట్టుకొని మా పాటికి మా పని మేము చేసుకుంటుంటే కెలికి కయ్యం పెట్టుకొని వాళ్లే రాళ్లతో దాడి చేసి వాళ్ళే రాళ్లతో దాడి చేసి మా ఎమ్మెల్సీ గారి మీద, మా జెడ్పీ చైర్మన్ మీద ఈ రకంగా దాడి చేసి రక్తం వచ్చేటట్టు కొట్టి పన్నెండు మంది టీఆర్ఎస్ కార్యకర్తల రక్తాన్ని కళ్ళజూసి మళ్ళీ తెల్లారి మాకేదో జరిగిపోయింది, మా మీదే హత్యా ప్రయత్నం అనే చిల్లర మాటలు, కుసంస్కారపు మాటలు, పనికి మాలిన డ్రామాలు, ఇట్లాంటి చిల్లర ప్రయత్నాలు కూడా చేసినారు. అది కూడా ఎప్పుడు ఎన్నికల ప్రచారం అయిపోయినాక రేపు పోలింగ్ అనగా ముందు రోజు ఒంటి గంటకు ఎన్నికల నిబంధనలు తుంగలో దొక్కుతూ ఈటెల రాజేందర్ గారు స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి సానుభూతి కోసం డ్రామాలు. ఇంతకంటే దిగజారుడు రాజకీయం ఉంటుందా? దాంతోపాటు ఇక ఆయన చేసిన డ్రామా సరిపోదన్నట్టు ఈ బండి సంజయ్ అనేట ఆయన ఒక ఆయన ఉన్నాడు, తొండి మనిషి. ఆ మనిషి ఐదో ఏదో అక్కడ మునుగోడులో ఏదో కింద మీద అయిపోయింది, నేను ఆగమేఘాల మీద పోయి ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తా అని అర్ధరాత్రి ఈయన డ్రామాలు. నేనేందో ఈయన ఒక్కడు పోయి ఆడేమో చేస్తాడట, ఈయన ప్రచారంతోనేదో ఓట్లు రాలిపోయి ప్రజలు ఊగిపోయి ఓట్లు వేస్తారని చిల్లర డ్రామాలు. ఈ చిల్లర డ్రామాలు ఈ చిల్లర డ్రామాలు ప్రజలు పట్టించుకోలేదు కాబట్టే లేని సింపతి కోసం లాస్ట్ మినిట్లో పోయి అక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయం ముంగట ధర్నాలు, ఇన్ని చిల్లర పనులు. ఎన్నంటే ఆడ ఆడని నాటకం లేదు, వేయని ఏషం లేదు, సానుభూతి కోసం రక్తిగట్టి చేయని ప్రయత్నం లేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆఖరికి తెలంగాణ ఉద్యమంలో అగ్రభాగాన ఉండి పనిచేసిన మా టీఎన్జిఓలను కూడా నోటికొచ్చిన బూతులు, అమ్ముడు పోయినారు టీఎన్జిఓలని, ఆఖరికి ఉద్యోగ సంఘాలను కూడా అవమానించే చిల్లర వ్యాఖ్యలు కూడా చేసినారు. ఇట్లా ఎన్ని వ్యవహారాలు, ఎన్ని బుద్ధి తక్కువ పనులు బీజేపీ చేసినా, ఎమ్మెల్యేల కొనుగోళ్లకు ప్రయత్నం చేసినా, ఎన్ని చిల్లరేషాలు వేసినా, మరి ఎన్ని వేషాలు వేసి మళ్ళీ ఆఖరికి ఉల్టా చోరుకో కొత్వాల్ డాంటే అన్నట్టు వాళ్ళే దొంగనే దొంగ అన్నట్టు వాళ్ళే దొంగ పనులు చేసి ఇతరుల మీద నెపం పెట్టే ప్రయత్నం చేసినా, కర్రుగాల్చి వాత పెట్టిన మునుగోడు ప్రజానికానికి, మీ చైతన్యానికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా. డబ్బులిచ్చి డబ్బులిచ్చి కొంతమంది అభ్యర్థులను పెట్టారు. మా గుర్తును పోలిన గుర్తులు, రోడ్ రోలరు, చపాతీ మేకరు, ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఓట్లు అంటే ఆరు వేల ఓట్లు వాళ్ళకు పడే విధంగా మేము ఎంత చైతన్యవంతం చేసినా, ప్రజల్ని ఎంతో నచ్చజెప్పే ప్రయత్నం చేసినా వాటికి కావాలని కన్ఫ్యూజన్ గురి చేసే ప్రయత్నం. ఇంకా దారుణం ఏంటంటే ఫేక్ ప్రచారాలు ఒక ఆర్ట్ కింద మారిపోయింది. బీజేపీ బీజేపీ పార్టీ వాళ్ళ ప్రచారం అంటేనే మొత్తం ఫేక్ అనేది లేకుండా ప్రచారం ఉండదు. ఆల్ ఫేక్ పార్టీ బీజేపీ, పైనుంచి కింది దాకా. పోటీలో నిలబెట్టిన ఇండిపెండెంట్లు ఫేక్, దొంగ ఇండిపెండెంట్లు పెట్టి ఫేక్ అభ్యర్థులను పెట్టి శిఖండి రాజకీయం చేయడం అదొక ఫేక్ రాజకీయం. వారికి కేటాయించిన గుర్తులు ఫేక్, మూడు వేల రూపాయల పింఛను హామీ ఫేక్, వెయ్యి కోట్ల రూపాయల కేంద్ర నిధులు తెస్తాననడం ఫేక్, అభ్యర్థికి అర్జెంటుగా జ్వరం రావడం ఫేక్, కాంగ్రెస్ అభ్యర్థి టీఆర్ఎస్లో చేరిందన్న ప్రచారం ఫేక్. మా పార్టీ నేత కర్నె ప్రభాకర్ గారు ఆయన వాళ్ళ పార్టీలో చేరిందని అడ్డగోలు ప్రచారం చేయడం ఇంకో ఫేకు. పోలింగ్ రోజు న్యూస్ ఛానళ్లు, పత్రికల పేరుతో కొత్త కొత్త సర్వేల పేరుతో చేసిన ప్రచారం ఫేక్. అదేవిధంగా ఎన్నికల సందర్భంగా చేసిన IT దాడులు, దాని వెనకాల జరిగిన ప్రచారం ఫేక్. మా మంత్రి గారు జగదీష్ రెడ్డి గారి పిఏ దగ్గర డబ్బులు దొరికినాయనేది ఫేకు. అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి గారు లేని ఓటు మునుగోడులో వేసినట్టు చెప్పడం అదొక ఫేక్ రాజకీయం. అదేవిధంగా మొత్తంగా చూసినట్టయితే ఫేక్ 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 తప్ప, ఫేకుడు తప్ప, పైన ఉన్నోడు ఫేకుడు, ఇక్కడున్నోడు జోకుడు తప్ప చేసింది మాత్రం ఏం లేదు. అక్కడున్నోడేమో ఫేకుడు, నేను కరోనా వ్యాక్సిన్ కనిపెట్టిండని కూడా చెప్తాడు, ఇంకోడేమో రష్యా యుక్రెయిన్ యుద్ధమాపిండని చెప్తాడు. ఇట్లా ఫేకుడు, ఇక్కడున్నోడు జోకుడు తప్ప. అందుకే గుర్తు ఇంకా ఎంత చిల్లర అంటే, ఎంత దరిద్రమైన పద్ధతి అంటే, మా ఓటర్ల దగ్గర పోయి టీఆర్ఎస్ ఓటర్లు మహిళా సోదరిమణుల దగ్గర పోయి వాళ్ళ చేతుల మీద గోరింటాకుతో కమలం పువ్వు గుర్తేయడం, ఇంతకంటే చిల్లర పని ఉంటుందా? దమ్ముంటే ప్రజాస్వామ్యబద్ధంగా కొట్లాడాలి, ఇలా పనికిమాలిన పద్ధతిలో కొట్లాడదు. ఇంకా ఇక దీంతో పాటు కోవట్టు రాజకీయాలు, ఇంకా దాని మీదకి ఇంకా దారుణం ఏంటంటే ఇంకా దారుణం ఏంటంటే ఈరోజు ఎన్నికల కమిషన్ మీద దాడి. ఎన్నికల కమిషన్ ఎవరి ఆధీనంలో ఉందండి? ఎన్నికల కమిషన్ ఎవరి ఆధీనంలో పనిచేస్తుంది? ఇక్కడ ఉన్న భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడికి అది కూడా తెలియదు పాపం. పోనీ ఆయనకు తెలియదన్న విషయం కూడా తెలియదు, ఆయనకి ఎవరు చెప్తాను కూడా చెప్తలేరు. నోటికి ఎంత వస్తే అంత ఒరుడే, నోటికి ఎంత వస్తే అంత ఒరుడే, నోరు వారేసుకున్నాడే. ఎన్నికల commission of India, election commission of India నీ గవర్నమెంట్ కింద పనిచేస్తుంది ఢిల్లీలా. వాళ్ళని తిడుతున్నావు అంటే నువ్వు మోడీని తిడుతున్నట్టే లెక్క, గది కూడా తెలియదు ఆయన. కాబట్టి మంచిగా బ్రహ్మాండంగా గడ్డి పెట్టి భారతీయ జనతా పార్టీకి బుద్ధి చెప్పినందుకు మళ్ళొక్కసారి మునుగోడు ప్రజలకు, గులాబీ దండుకు, మా కామ్రేడ్ సోదరులకు, పాత్రికేయ మిత్రులకు, లో కుచ్ పూచింగే ఉఠోమత్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ మళ్ళొక్కసారి హృదయపూర్వకంగా నమస్కారం. ఆగండి ఆగండి ఆగండి, ఆగ ఆగ అరే ఆగురు. కరెక్టే కరెక్టే. వాళ్ళు చేస్తేనేమో సంసారం, ఇంకొకళ్ళు చేస్తే వ్యభిచారం. మరి అలా గుజరాత్లో గుజరాత్లో జరుగుతున్నది ఏంది? హైదరాబాద్ కార్పొరేషన్ ఎలక్షన్కేమో ప్రధానమంత్రి రావచ్చు, హైదరాబాద్ కార్పొరేషన్ ఎలక్షన్కు అమిత్ షా రావచ్చు, ప్రచారం చేయొచ్చు. హైదరాబాద్ కార్పొరేషన్ ఎలక్షన్కు మొత్తం భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం దిగొచ్చు, ఏదో ఒక కార్పొరేషన్ ఎలక్షన్కు. కానీ మేము మా పార్టీ కార్యకర్తలుగా పార్టీ ఆదేశిస్తే శాసనసభ ఎన్నికల్లో మేము పాల్గొనొద్దా? వాళ్ళు చేస్తే సంసారం, మేము చేస్తే వ్యభిచారం. ఇది ఎక్కడి నీతి? ఏమంటారు? అది మా పార్టీ అధ్యక్షులు వాళ్ళ పార్టీల పెద్దలు నిర్ణయిస్తారు. మేము మాత్రం ఈ ఎన్నికల్లో వారికి సహకరించినందుకు పార్టీ తరఫున కార్యనిర్వాహక అధ్యక్షుడిగా వారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తాను.
ఏమంటారు? చెప్పినా కదా బ్రదర్, ప్రభు ఎవరు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు, ఎవరు బలం లేకపోయినా కేంద్ర బలగాలు అందించి ప్రజల అభిప్రాయాన్ని, ప్రజల తీర్పుని అగౌరవపరిచే ప్రయత్నం ఎవరు చేసిండ్రు, ఇష్టం వచ్చినట్టు అడ్డగోలు వాగ్దానాలు ఎవరు చేసిండ్రు, అన్ని ఫేక్ ప్రచారాలు ఎవరు చేసిండ్రు? కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనే ఇన్స్టిట్యూషన్ ఎవరు బేఖాతరు చేస్తా ఉన్నారు, ఇవన్నీ ప్రజల కళ్ళ ముందునే. నేను సావధానంగా చెప్పిన, ఎందుకంటే ఎక్కువ వద్దు. క్యా బోలు? नहीं, हर इलेक्शन अहम होता है, ऐसा नहीं है कि कोई इलेक्शन अहम है। नहीं, सुन तो लीजिए, सुन तो लीजिए, कोई इलेक्शन आम नहीं होता है, कोई खास नहीं होता है। ये भी एक इलेक्शन थी, बाई इलेक्शन थी, इसमें हमने पूरा आ, जितना हमने कोशिश करना था कर लिया हमने, और जो जो जनता का आशीर्वाद हमें मिला, बहुत खुश हैं हम। Thank you. देखिए, सिंपल बात है, पहले तो हमारी रिकग्निशन आने दीजिए। पता नहीं कौन दबा के रखा है ऊपर दिल्ली में। इलेक्शन कमीशन ऑफ इंडिया को जो रिकग्निशन हमें देना है, अभी तक उन्होंने दिया नहीं। जब रिकग्निशन मिलेगा, जब नेशनल पार्टी का दर्जा मिलेगा, बाद में जाके तय करेंगे कि क्या करना है। Okay, thank you brother, thank you.